To our channel my school. ఈరోజు 10th class బయాలజీ నుంచి ఫస్ట్ లెసన్ కిరణజన్య సంయోగక్రియకు సంబంధించినటువంటి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, మొక్కలకు నీటితో గల సంబంధంపై ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరు? Answer van Helmont. మొక్కలకు నీటితో గల సంబంధంపై ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త వాన్ హెల్మెట్. ఈ ప్రయోగం చేయడానికి వాన్ హెల్మెట్కి 5 years time పట్టింది. పత్రాలు ఆకుపచ్చ రంగులో ఉండడానికి కారణమైన వర్ణకం? ఆన్సర్ పత్రహరితం. కిరణజన్య సంయోగక్రియ సమీకరణాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త సిబి వాన్ నీల్. ప్రతి కార్బోహైడ్రేట్ అణువు తయారీకి ఎన్ని కార్బన్ డైఆక్సైడ్ మరియు ఎన్ని నీటి అణువులు అవసరమవుతాయి? ఒక కార్బన్ డైఆక్సైడ్ మరియు 2 నీటి అణువులు. ఒక కార్బోహైడ్రేట్ అణువు తయారీ కావాలంటే ఒక కార్బన్ డైఆక్సైడ్ 2 నీటి అణువులు అవసరమవుతాయి. కిరణజన్య సంయోగక్రియ సమీకరణాన్ని ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? 1931లో సిబి వాన్ నీల్ ప్రతిపాదించారు. కిరణజన్య సంయోగక్రియలో ఒక కార్బోహైడ్రేట్ అణువు ఉత్పత్తికి ఎన్ని ఆక్సిజన్ మరియు ఎన్ని నీటి అణువులు ఉత్పత్తి అవుతాయి? ఒక కార్బోహైడ్రేట్ అణువు ఉత్పత్తి అయ్యేసరికి ఒక ఆక్సిజన్ మరియు ఒక నీటి అణువు ఉత్పత్తి అవుతాయి. ఒక పూర్తి గ్లూకోజ్ ఏర్పడే విధంగా సమీకరణం కిరణజన్య సంయోగక్రియ సమీకరణం 6CO2 + 12H2O gives rise to, ఇక్కడ కాంతి పత్రహరితం C6H12O6 + 6H2O + 6O2. కిరణజన్య సంయోగక్రియలో కాంతికి ప్రత్యేక పాత్ర ఉందని కనుగొన్న శాస్త్రవేత్త సిబి వాన్ నీల్. ఏ బ్యాక్టీరియాపై ప్రయోగం చేస్తూ కిరణజన్య సంయోగక్రియలో కాంతి పాత్రను కనుగొన్నారు? Purple sulphur bacteria. బ్యాక్టీరియాలు జరిపే కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్కు బదులుగా ఏది విడుదలవుతుంది? బ్యాక్టీరియాలలో ఆక్సిజన్ బదులుగా సల్ఫర్ విడుదలవుతుంది. దీనికి కారణం ఏంటి అంటే బ్యాక్టీరియాలు అనేవి నీటికి బదులుగా H2Oకి బదులుగా H2Sను ప్రారంభ పదార్థంగా వినియోగిస్తాయి. అందుకనే సల్ఫర్ విడుదలవుతుంది. ఆకులలో పిండి పదార్థం ఉందని నిరూపించే ప్రయోగంలో వాడే రసాయనాలు ఏవి? Iodine, methylated spirit. ఆకులలో పిండి పదార్థం ఉందని నిరూపించే ప్రయోగంలో ఆకును మిథైలేటెడ్ స్పిరిట్లో ఉంచడానికి కారణం ఏంటి? ఎందుకు అంటే స్పిరిట్ అనేది ఆకుపచ్చని రంగును తొలగిస్తుంది కాబట్టి, ఆ క్లోరోఫిల్ని స్పిరిట్ పీల్చుకుంటుంది కాబట్టి తర్వాత మనం అయోడిన్ వేస్తే నీలి నలుపు రంగులోకి మారుతుంది. లేకపోతే ఆకు ఆల్రెడీ గ్రీన్ కలర్ ఉంది కాబట్టి దాని మీద అయోడిన్ యొక్క చేంజ్ అనేది, అయోడిన్ వేస్తే వచ్చే కలర్ చేంజ్ కనిపించదు. పిండి పదార్థ పరీక్షలో అయోడిన్కి బదులుగా ఏ రసాయనాన్ని వాడచ్చు? బెటాడిన్ వాడచ్చు. పిండి పదార్థ పరీక్ష కోసం మనం అయోడిన్ వేస్తాం. ఒకవేళ అయోడిన్ మన దగ్గర లేకపోతే బెటాడిన్ కూడా వాడచ్చు.
పిండి పదార్థంపై అయోడిన్ వేస్తే అది ఏ రంగులోకి మారుతుంది? నీలి నలుపు రంగు, బ్లూ బ్లాక్ రంగులోకి మారుతుంది. ఆకుపచ్చని మొక్కలు పెరుగుదలలో గాలి ప్రధాన పాత్ర పోషిస్తుందని తెలియజేసిన శాస్త్రవేత్త జోసెఫ్ ప్రిస్ట్లీ 1770లో. ఆక్సిజన్ని కనుగొన్న శాస్త్రవేత్త జోసెఫ్ ప్రిస్ట్లీ 1774లో. ఆక్సిజన్కు ఆ పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరు? కనిపెట్టిందేమో ప్రిస్ట్లీ, పేరు పెట్టిందేమో లేవోయిజర్ 1775. మొక్కలలో వాయు వినిమయం ఎక్కడి నుంచి జరుగుతుంది? పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది. అదేవిధంగా వాయురంధ్రాలు, వీటిని లెంటిసెల్స్ అంటాం. వాయురంధ్రాల ద్వారా కూడా వాయువుల వినిమయం జరుగుతుంది. కిరణజన్య సమయక్రియలో కార్బన్ డైఆక్సైడ్ ఆవశ్యకతను వివరించే ప్రయోగం. ఆన్సర్ మోల్స్ అర్ధపత్ర ప్రయోగం. మోల్స్ అర్ధపత్ర ప్రయోగంలో ఏ మొక్క అవసరం అవుతుంది? ఆన్సర్ పిండి పదార్థం తొలగించబడిన మొక్క అవసరం. ఈ ప్రయోగానికి పిండి పదార్థం తొలగించిన మొక్కనే ఎందుకు కావాలి? ఎందుకు అంటే, లేదా మొక్కను ఎందుకు చీకట్లో ఉంచాలి అని కూడా అడగవచ్చు. ఎందుకు అంటే పిండి పదార్థం ఏర్పడుతుందని నిరూపించడానికి. ఆల్రెడీ మొక్కలో పిండి పదార్థం ఉండొచ్చు కదా, ఆ పిండి పదార్థం అయిపోవడం కోసం మొక్కని డీస్టార్చ్ చేస్తాం, అంటే చీకట్లో పెట్టి పిండి పదార్థాన్ని తొలగిస్తాం. అలా తొలగించిన తర్వాత మళ్ళీ కొత్తగా పిండి పదార్థం ఏర్పడిందని నిరూపించాలి కాబట్టి పిండి పదార్థం తొలగించబడిన మొక్క కావాలి. కిరణజన్య సమయక్రియకు పిండి పదార్థం అవసరమని నిరూపించే ప్రయోగానికి కావాల్సినటువంటి రసాయనాలు ఏంటి? KOH ద్రావణం కావాలి, పొటాషియం హైడ్రాక్సైడ్, అదేవిధంగా అయోడిన్ కావాలి. KOH ప్రయోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఆకు అనేది ద్రావణానికి తాకకూడదు. పిండి పదార్థం ఉందని నిరూపించే ప్రయోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పిండి పదార్థం ప్రయోగంలోనేమో ఆకు మొత్తం స్పిరిట్లో మునగాలి. అదేవిధంగా స్పిరిట్కి పొంగే స్వభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మొక్కను KOH ప్రయోగానికి ముందు చీకట్లో ఉంచడానికి కారణం ఏంటి? ఆన్సర్ పిండి పదార్థాన్ని తొలగించడానికి. కాంతి సమక్షంలోనే మొక్కలు ఆక్సిజన్ని విడుదల చేస్తాయని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? జాన్ ఇంజన్ హౌస్. ఈయన ఒక డచ్ శాస్త్రవేత్త. 1779లో కాంతి సమక్షంలోనే మొక్కలు ఆక్సిజన్ విడుదల చేస్తాయని కనుగొన్నారు. ఏ ప్రయోగం ద్వారా కిరణజన్య సమయక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుందని ఇంజన్ హౌస్ నిరూపించాడు? హైడ్రిల్లా ప్రయోగం. ఆన్సర్ హైడ్రిల్లా ప్రయోగం ద్వారా నిరూపించాడు. గరిష్ట కిరణజన్య సమయక్రియ జరిగే స్థానాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ ఎంగల్మెన్. ఈయన శైవలాల మీద ప్రయోగం చేసి కనిపెట్టారు. హైడ్రిల్లా ప్రయోగంలో హైడ్రిల్లా బదులుగా ఏ మొక్కను వాడొచ్చు? హైడ్రిల్లా మొక్క లేకపోతే ఎలోడియం కూడా వాడొచ్చు. కిరణజన్య సమయక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుంది అని నిరూపించేటటువంటి ప్రయోగంలో కాంతి ఆవశ్యకత గురించి వివరించే ప్రయోగం. కిరణజన్య సమయక్రియలో కాంతి ఆవశ్యకత గురించి, ఇక్కడ కిరణజన్య సమయక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుందని నిరూపించే ప్రయోగం హైడ్రిల్లా ప్రయోగం. క్వశ్చన్ మిస్ అయింది, హైడ్రిల్లా ప్రయోగం. కిరణజన్య సమయక్రియలో కాంతి ఆవశ్యకత గురించి వివరించే ప్రయోగం నల్ల కాగితం ప్రయోగం. పత్రహరితాన్ని వేరు చేసిన శాస్త్రవేత్తలు ఎవరు? పెల్లిటియర్ మరియు కావన్షో 1817లో. క్లోరోఫిల్తో పాటుగా క్యారోటినాయిడ్లు మరియు పైకోబిలియన్ వర్ణద్రవ్యాలు కాంతి శక్తిని గ్రహించి నిక్షిప్తం చేసుకుని కిరణజన్య సమయక్రియకు తోడ్పడతాయి అని తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరు? ఇది కూడా పెల్లిటియర్ మరియు కావన్షో. మొక్కల్లోని ఆకుపచ్చని భాగంలో మాత్రమే కిరణజన్య సమయక్రియ జరుగుతుందని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Ingen House. Ingen House ఏం చెప్తాడంటే మొక్కల్లో ఉండేటటువంటి మొత్తం అంటే మొక్క మొత్తంలో కిరణజన్య సమయక్రియ జరగదు, ఓన్లీ ఆకుపచ్చని భాగంలో మాత్రమే కిరణజన్య సమయక్రియ జరుగుతుంది అని తెలియజేసిన శాస్త్రవేత్త ఇంజన్ హౌస్. క్లోరోఫిల్ హరితరేణువులో మాత్రమే ఉంటుందని తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరు? Julius von Sachs. ఆ గ్రీన్ కలర్ మొత్తంలో కూడా క్లోరోఫిల్ ఉండదు, హరితరేణువులలో మాత్రమే క్లోరోఫిల్ ఉంటుందని తెలియజేసిన శాస్త్రవేత్త జూలియస్ వాన్ సాక్ 1883లో. క్లోరోప్లాస్ట్లు ఎక్కడ ఎక్కువగా ఉంటాయి? పత్రరంధ్రాల్లోని రక్ష కణాల్లో మరియు సంధాయక కణాల్లో ఎక్కువగా ఉంటాయి. 40 నుంచి 100 వరకు ఉంటాయి. హరితరేణువులను వేరు చేసిన శాస్త్రవేత్త ఎవరు? డేనియల్ ఆర్నాన్. హరితరేణువులను వేరు చేసిన శాస్త్రవేత్త డేనియల్ ఆర్నాన్. క్లోరోప్లాస్ట్లో ఎన్ని త్వచాలు ఉంటాయి? క్లోరోప్లాస్ట్లో 3 త్వచాలు ఉంటాయి. నెక్స్ట్ వన్, క్లోరోప్లాస్ట్లో ఏ త్వచం దొంతర లాంటి నిర్మాణాన్ని పోలి ఉంటుంది? లోపలి త్వచం. లోపలి త్వచం ముడతలు పడి దొంతర లాంటి నిర్మాణం లాగా ఏర్పడి ఉంటుంది. ఈ దొంతర్లని, థైలకాయిడ్ దొంతర్లని ఏమంటారు? గ్రానా అని పిలుస్తాం. థైలకాయిడ్ యొక్క దొంతర్లని గ్రానా అంటాం. దొంతర్ల మధ్య ద్రవంతో నిండిన భాగాన్ని ఏమంటారు? స్ట్రోమా అంటాం. దొంతర్ల మధ్య ద్రవంతో నిండిన భాగాన్ని స్ట్రోమా అంటారు. గ్లూకోజ్ ఎక్కడ సంశ్లేషించబడుతుంది? హరితరేణువులోని స్ట్రోమాలో. గ్లూకోజ్ అనేది ఎలా మారుతుంది? తర్వాత గ్లూకోజ్ అనేది పిండి పదార్థం స్టార్చ్ లాగా మార్పు చెందుతుంది. హరిత రేణువులో కాంతిని శోషించే పదార్థాలను ఏమంటారు? కిరణజన్య సంయోగక్రియ వర్ణదాలు అంటారు. పత్రహరితం దేనిని పోలి ఉంటుంది? పత్రహరితం అనేది రక్తంలోని హీమోగ్లోబిన్ అనే వర్ణదాన్ని పోలి ఉంటుంది. హీమోగ్లోబిన్లో ఉండే మూలకం, హీమోగ్లోబిన్లో ఐరన్ ఉంటుంది. నెక్స్ట్ పత్రహరితంలో ఉండే మూలకం, పత్రహరితంలో మెగ్నీషియం ఉంటుంది. హీమోగ్లోబిన్ పని ఏంటి?
చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, హీమోగ్లోబిన్ పని ఆక్సిజన్ రవాణా మాత్రమే అని పెడతారు ఆప్షన్స్ అన్ని చదవకుండానే. కానీ ఖచ్చితంగా ఆప్షన్స్ అన్ని చూడాలి. హీమోగ్లోబిన్ పని ఏంటి అంటే ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ల రవాణా, ఆక్సిజన్ రవాణా మరియు కార్బన్ డైఆక్సైడ్ యొక్క రవాణా. ప్రధానంగా ఎన్ని రకాల పత్ర హరిత వర్ణ ద్రవ్యాలు ఉంటాయి? క్లోరోఫిల్ ఏ, క్లోరోఫిల్ బి ఉంటుంది. ఈ క్లోరోఫిల్ ఏ అనేది ఏమో నీలి ఆకుపచ్చ రంగులో ఉంటుంది, క్లోరోఫిల్ బి ఏమో పసుపు వర్ణంలో ఉంటుంది. ఓకే అండి, ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.